రూపాయలు. అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనం ఇచ్చిన చీర చింతల శ్రీనివాస్ పాట నాలుగు వందల యాభై రూపాయలు. నాలుగు వందల యాభై రూపాయలు పోతుందండి. నాలుగు వందల యాభై రూపాయలు చింతల శ్రీనివాస్ పాట నాలుగు వందల యాభై రూపాయలు. ఒకటోసారి నాలుగు వందల యాభై రూపాయలు. నాలుగు వందల యాభై రూపాయలు. నాలుగు వందల యాభై రూపాయలు. నాలుగు వందల యాభై రూపాయలు చింతల శ్రీనివాస్ ఒకటోసారి, చింతల శ్రీనివాస్ రెండోసారి, చింతల శ్రీనివాస్ మూడోసారి తీసుకోవాల్సిన ఒకటోసారి.
ఒకటోసారి, రెండోసారి, టైం అంతా వేస్ట్. అంతే.
అమ్మవారి చీర రేటు చూస్తారా? పదివేలు పెట్టిన చీర కూడా అట్లా వేసి చేస్తారు. అమ్మవారి యొక్క చీర నాలుగో రోజు అమ్మవారి యొక్క చీర చింతల శ్రీనివాస్ గారు తీసుకెళ్లాల్సిన కోరుతున్నా.
తీసుకుంటావా?